హాయ్ అండి, welcome to my channel. అయితే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి డిఏ బకాయిలకు సంబంధించిన ఒక ఇన్ఫర్మేషన్ అయితే రావటం జరిగిందండి. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ఉద్యోగులకి పెండింగ్లో ఉన్న బకాయిలు వచ్చేసి డిఏ బకాయిలు చాలా వరకు ఎక్కువ శాతం అయితే ఉన్నాయండి. అయితే వాటికి సంబంధించి 90% మొత్తాన్ని నగదు రూపంలో చెల్లించేందుకు 12 సమాన వాయిదాల్లో చెల్లించే ఉత్తర్వులు అంటే జీవో విడుదలయ్యాయి. అయితే ఇప్పటి వరకు కూడా చెల్లింపులు అయితే జరగనే లేదండి. ముఖ్యంగా ఉద్యోగ సంఘాలు అంటే ఈ డిఏ బకాయిలకు సంబంధించి ముఖ్యంగా ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఈ అంశంపై ఏపీ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్షులు ఈ విధంగా అయితే మాట్లాడడం అయితే జరిగిందండి. అదేవిధంగా ప్రధాన కార్యదర్శి కరిమి రాజేశ్వరరావు కూడా ఒక ప్రకటనలో అయితే మాట్లాడుతూ ముఖ్యంగా సిపిఎస్ ఉద్యోగులకి డిఏ బకాయిలను నగదు రూపంలో వెంటనే విడుదల చేయాలని ప్రభుత్వాన్ని అయితే కోరటం జరిగిందండి. అయితే గతంలో ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వులు అమలు కాని చెల్లింపులు అండి. ముఖ్యంగా గత ప్రభుత్వ హయాంలో డిఏ బకాయిలకు సంబంధించి 90% నగదు రూపంలో ఉద్యోగుల అకౌంట్లో నేరుగా జమ చేసి మిగతా 10% ఈ యొక్క ఫ్రాన్ ఖాతాలో అయితే జమ చేయాలని నిర్ణయం తీసుకుని ఉత్తర్వులు అయితే ఇచ్చారండి. అయితే దీనిని 12 సమాన వాయిదాల్లో చెల్లించాల్సి ఉన్నప్పటికీ కూడా ఇప్పటి వరకు ఒక్క వాయిదా కూడా ఏ ఒక్కరి అకౌంట్లో కూడా జమ కాని పరిస్థితి అండి. ప్రస్తుతం ఈ ఉత్తర్వులు గడువు 2025 మార్చి నాటికి ముగుస్తుంది. అయితే అందువల్ల ఈ నెలలోగా అన్ని పెండింగ్ డిఏ బకాయిలను విడుదల చేయాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నారు. మరోసారి జాప్యం జరిగితే కనుక ఖచ్చితంగా ఉద్యోగుల నిరసనలు తీవ్ర రూపం దాల్చే అవకాశం అయితే ఉందని అయితే ఉద్యోగ సంఘాలు అయితే ప్రభుత్వాన్ని పలుమార్లు హెచ్చరిస్తూనే ఉన్నారండి. ఇదే సందర్భంలో ఏపీ పోలీస్ సర్వీస్ రూల్స్లో కొన్ని కీలక మార్పులు కూడా చేస్తూ ఈ యొక్క నోటిఫికేషన్ అయితే జారీ చేయడం జరిగిందండి. ఈ మార్పుల ప్రకారం సివిల్ ఎస్ఐ నియామకాలు పలు మార్గాల ద్వారా చేపట్టాలని అయితే నిర్ణయించారు. ముఖ్యంగా 65% డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా, 30% పదోన్నతుల ద్వారా, రిజర్వ్ అంటే 5% రిజర్వ్ సబ్ ఇన్స్పెక్టర్ల ద్వారా బదిలీ ఈ విధంగా అయితే చేయాలని అయితే, అదేవిధంగా డైరెక్ట్ రిక్రూట్మెంట్లో కొన్ని ప్రత్యేక రిజర్వేషన్లు కూడా అమలు చేయాలని అయితే నిర్ణయించారండి. ముఖ్యంగా పోలీస్ ఎగ్జిక్యూటివ్ సిబ్బందికి 5%, మినిస్టీరియల్ సిబ్బందికి 1%, ప్రతిభావంతులైన క్రీడాకారులకి 2%, పోలీస్ సిబ్బంది పిల్లలకి 2%, ఇక ఎన్సీసీ క్యాడర్లకు 3% అండి. ఈ మేరకు హోంశాఖ ముఖ్య కార్యదర్శి కుమార్ విశ్వజిత్ అయితే సోమవారం యొక్క ఉత్తర్వులను అయితే విడుదల చేయడం జరిగింది. అయితే ఈ మార్పులు డిఏ చెల్లింపులు ఉద్యోగులకు కొంత ఊరట కలిగించినప్పటికీ కూడా ప్రభుత్వం వాటిని సమయానికి అమలు చేయకపోతే ఉద్యమాలనైతే తీవ్ర అంటే ఉద్యమాలకి దారి తీయొచ్చని ఉద్యోగ సంఘాలు కూడా హెచ్చరిస్తూనే ఉన్నారండి. అందువల్ల ప్రభుత్వం వెంటనే ఈ యొక్క డిఏ బకాయిలను విడుదల చేసి కొత్త పోలీస్ నియామకాల ప్రక్రియను వేగవంతం చేయాలని అయితే ఉద్యోగులు అయితే కోరుతున్నారండి. ముఖ్యంగా పోలీసు ఉద్యోగులు అయితే. అయితే ప్రభుత్వం ఇప్పుడున్న కొత్త ప్రభుత్వం ఈ యొక్క అంటే 12 వాయిదాల్లో చెల్లిస్తున్న డిఏ బకాయిల్ని రీషెడ్యూల్ చేసే అవకాశం అయితే ఉన్నట్టు తెలుస్తోందండి. ముఖ్యంగా వారికి రావాల్సినటువంటి బకాయిలను ఇదే విధంగా 12 వాయిదాల్లో చెల్లించే ఉత్తర్వులను రీషెడ్యూల్ అయితే చేయబోతున్నట్టు సమాచారం అండి. లేకపోతే ముఖ్యంగా ఈ మార్చి నెలలో ఈ 12 సమాన వాయిదాలకు సంబంధించిన బకాయిలు అయితే జమ అవ్వచ్చు, లేదంటే ప్రభుత్వం అనౌన్స్ అయితే చేయబోతుందండి. జమ అంటే నిధులు ఉన్నట్లయితే ఖచ్చితంగా జమ చేస్తుంది, లేదంటే కొత్త షెడ్యూల్ని అయితే రూపొందించే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఈ 12 సమాన వాయిదాల్లోనే ప్రభుత్వం అయితే ఖచ్చితంగా డిఏ బకాయిలను అయితే చెల్లించబోతుందండి. అది పూర్తిగా ఒకేసారి జమ చేస్తుందా, లేదంటే ప్రభుత్వం కొత్త షెడ్యూల్ని ఏమైనా రూపొందిస్తుందా అనేది అయితే వేచి చూడాలి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.